ఉంది దాని కండిషన్స్ కన్స్టెంట్స్ ఏ ఉన్నాయి తెలుసుకోవాలి అదే ఒక ప్రాబ్లం ఇవ్వడం దాని కన్స్టెంట్స్ ఇవ్వగలను దానికి ఏ సొల్యూషన్ కరెక్ట్ అనేది మీకు తెలిస్తే అది దానికి ఇచ్చిన అంటే 100 సొల్యూషన్స్ ఇస్తుంది 100 సొల్యూషన్స్ లో ఏది కరెక్ట్ అనేది తెలుసుకోవాలి ఇది మీరు చేయబోయే ఎక్స్‌పర్ట్ బికాజ్ సిస్టమ్స్ కెన్ సాల్వ్ ఎవ్రీథింగ్ ఇంటెలిజెన్స్ ఇస్ అవైలబుల్ ఇన్ ద ఫ్యాక్టరీ ఇంటెలిజెన్స్ కెన్ బి ట్రాన్స్‌పోర్టెడ్ ఇట్ కెన్ బి ట్రాన్స్‌ఫర్డ్ ఇట్ కెన్ బి స్కేల్డ్ So everywhere intelligence is available, like electricity is available to the India, intelligence will be available. So the work is not Right? How to solve is known to the machine. What to solve and why to solve should always be there with technical things. If education, education, especially in each of because empowering ST students. విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ ఫర్ ఉమెన్ క్యాంపస్ లో ఫైవ్ డేస్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఫర్ ఎస్టీ స్టూడెంట్స్ అబౌట్ హండ్రెడ్ ఎస్టీ స్టూడెంట్స్ కి ఏఐఎంఎల్ ఫౌండేషన్ అండ్ ఫండమెంటల్స్ అండ్ అప్లికేషన్స్ మీద వర్క్ షాప్ జరుగుతుంది ఇది ట్రిపుల్ ఐటీ హైదరాబాద్ ఐ వాళ్ళు ఫండ్ చేశారు అండ్ మా సిఎస్ఈ డిపార్ట్మెంట్ ఈ ప్రోగ్రామ్ ని ఆర్గనైజ్ చేస్తుంది సో స్టూడెంట్స్ చాలా అంటే మన నియర్ బై కాలేజెస్ నుంచి స్టూడెంట్స్ అబౌట్ హండ్రెడ్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు ఈరోజు ప్రసాద్ రెడ్డి గారు చీఫ్ గెస్ట్గా ఇనాగ్రల్ ఫంక్షన్ అనేది చేయడం జరిగింది సో ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ మెషిన్ లెర్నింగ్ అనేది ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది పిల్లలు ఎలాగ దాని గురించి రెడీగా ఉండాలి దాని గురించి కూడా చెప్పడం జరిగింది సో లక్ష్మీలిధియా మేడం దానిలో ప్రొఫెసర్ ఇన్ సిఎస్ఈ డిపార్ట్మెంట్ ద కన్వీనర్ ఆఫ్ దిస్ ఈవెంట్ ఐ థింక్ సీ విల్ టెల్ అబౌట్ దిటైల్ గుడ్ మార్నింగ్ ఆల్ దిస్ ఇస్ డాక్టర్ పి విజయభారతి హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ విజ్ఞాన్ సైస్ట్యూటీ ఆఫ్ ఇంజనీరింగ్ ఫర్ ఉమెన్ టుడే వీ హ్యావ్ ఇనోగ్రల్ సెషన్ విచ్ ఇస్ బీన్ కండక్టెడ్ ఆన్ ది ఈవెంట్ ఆఫ్ ఎంపవరింగ్ ఎస్టీ యూత్ on artificial intelligence machine learning foundations and applications our program convener was dr. e. lakshmi lidiama and uh, this event has been sponsored by ihap IIIT hyderabad it is a five day workshop where we are going to conduct the sessions basis from python programming pandas numpy all the basic libraries which are been required application supervised learning unsupervised learning reinforcement learning and uh, lastly we are going to मेक इट टू दि स्की इन एंड एम एल सच द स्टूडेंट विजेक्ट कंप्लीट नॉज विपेट इन दिशा दिसर्स इंजनी विज्ञाइनियर कॉलेज इंजनी एस टी स्किल एस टी स्टूडेंट प्रोग्रम जुड़ी मशीन लर्ंग आर्टिशियल సో ఈ ప్రోగ్రామ్ ఏంటంటే బేసిక్గా ఐ హబ్ ట్రిపుల్ ఎయిటీ హైదరాబాద్ ఫండ్ చేశారండి ఎందుకంటే ఓన్లీ ఎస్టీ స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇవ్వడానికి మెషిన్ లెర్నింగ్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి అండ్ ముఖ్యంగా మా విజ్ఞాన చైర్మన్ సార్ లావరత్ గారు సార్ అండ్ మా ప్రిన్సిపల్ మేడం డాక్టర్ బి అరుంధతి గారు మమ్మల్ని ప్రత్యేకంగా ఆల్వేస్ షీ ఎంకరేజ్డ్ అస్ టు డూ దిస్ కైండ్ ఆఫ్ ప్రోగ్రామ్స్ సో దాట్ all the students can do uh, better things towards learning of artificial intelligence and machine learning. and the uh, itland programs begin and women's engineering college so we thank the uh, management of women's engineering college for women, as well as the ihap triplity Hyderabad. thank yeah. you so much.